ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అగ్రవర్ణం వారి వెతలు అనేటువంటి కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాను మరో వీడియోతో. అసలు అగ్రవర్ణం వారు మనుషులు కాదా? ఇదే ఒక జరిగిన యథార్థ సంఘటనలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే అగ్రవర్ణం వారు ఎంత ఎన్ని అన్యాయం చేయాలో వాళ్ళ కర్మ ఆ భగవంతుడే చూసుకుంటాడు అనేటువంటి బాధతో నమ్మకంగా మోసం చేసినా కూడా వెళ్ళిపోతూ ఉంటారు, పేదరికాన్ని అనుభవిస్తుంటారు. ఒక కోటీశ్వరుడు ఒక ట్రస్ట్లో సేవ చేయడానికి వచ్చాడు. అంటే సేవ అంటే అక్కడ ఉన్న సిబ్బందికి కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని కేటగిరీల వాళ్ళకి సహాయ సహకారాలు ఇస్తూ కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడానికి వస్తే ఆ కార్యక్రమాల్లో భాగంగా అతను కోటేశ్వరుడైన వ్యక్తి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎవరు అగ్రవర్ణ వ్యక్తి ఖర్చు పెట్టిన తర్వాత వీళ్ళు అగ్రవర్ణ వాళ్ళు ఎంత ఖర్చు పెడతారంటే అనేటువంటి కుట్రతో వాళ్ళకి ఒక స్త్రీని అంటగట్టేది. ఆ స్త్రీని అంటగట్టి చివరికి ఆ స్త్రీ ద్వారా అంటగట్టిన తర్వాత ఆ స్త్రీని ఆ పురుషుణ్ణి ఇద్దరిని పరోక్షంగా పట్టించి అతన్ని సమాజంలో దోషిగా చేర్చి చివరికి జీరోని చేశారు. ఆ తర్వాత ఆ సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి సేవ చేయడం అటు దేవుడిగా అతను బతకడానికే కష్టమైపోయింది. ఇవన్నీ బాహ్య ప్రపంచానికి తెలియదు. బాహ్య ప్రపంచానికి తెలిస్తే కుటుంబ గౌరవం పోతుందని పరువు కోసం ఈ విధంగా అంటే అగ్రవర్ణం వారి మీద ట్రస్టులను కేంద్రంగా చేసుకొని అగ్రవర్ణం వారిని టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానాలు పూర్తిగా ఉన్నాయి. కానీ ఈ విషయాలన్నీ బయట ప్రపంచానికి తెలియవు, రావు. ఎందుకు రావు అంటే 1949 ముందు వలస పాలకులు కాబట్టి వాళ్ళతో చేతులు కలిపి, వాళ్ళకంటూ వాళ్ళ దేశం మీద ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళతో చేతులు కలిపిన ఇండియన్స్ వారు మన వాళ్ళని అందరినీ హింసించారు. ఒకరని కాదు, అంటే వాళ్ళతో చేతులు కలిపిన ఇండియన్సే ఇండియన్స్ వారిని హింసించారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 నుండి భూముల విషయంలో కానీ, తర్వాత దానం చేసే విషయంలో కానీ, దానం చేసిన అప్పుడేం చేస్తున్నారు, పెద్దవాళ్ళు చాలా సేవాభావంతో ఉండేవాళ్ళు. ఈ అగ్రవర్ణాల వారికి అన్యాయాలు జరగడం మొదలుపెట్టిన తర్వాత ఈ అగ్రవర్ణాల వారు ఇచ్చినటువంటి దానం కూడా మళ్ళీ తిరిగి తీసుకోవడం మొదలుపెట్టారు. అంటే దానం ఇచ్చింది వాళ్ళే, మళ్ళీ తిరిగి తీసుకునేది వాళ్ళే. తిరిగి ఎలా తీసుకున్నారంటే చట్టాలు ఉన్నారు కూడా లొసుగుల ఆధారంగా అగ్రవర్ణాల వారి దగ్గర నుంచే అగ్రవర్ణాల వారికి దానం ఇచ్చింది కూడా పెరుక్కుంటున్నారు. ట్రస్టులకే కాదు, అగ్రవర్ణాలకు దానం ఇచ్చి దానం ఎలా ఇవ్వాలి? అగ్రవర్ణాల వారికి అమ్మినటువంటి భూములు కానీ చట్టాల్లో ఉన్న లొసుగుల ఆధారంగా, వాళ్ళ పలుకుబడి ఆధారంగా అగ్రవర్ణాల వారు కుటుంబాల్లోకి ఏదో ఒక విధంగా ఎంటర్ అయ్యి, ఈ ఎంటర్ అయిన విధానం తెలియదు. ఒక వ్యక్తి ఒక కుటుంబానికి దత్తత వచ్చిన తర్వాత ఆ దత్తత వచ్చిన వ్యక్తి ఎవరు అని ఊరు కనిపెట్టలేరు. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇక్కడ రికార్డు అంతా వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ దత్తత వచ్చిన వ్యక్తిగా అక్కడెక్కడ రికార్డుల్లో. కాబట్టి ఆ అగ్రవర్ణాలను అన్యాయం చేయడానికి, అగ్రవర్ణాల వారికి వారి మధ్య గొడవలు పెట్టి పైకి రావడానికి ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ కులాల్లో ఉన్న వ్యసన పౌరులను దగ్గరికి తీసి ఏ విధంగా చేస్తున్నారో చూస్తే సమాజం ఎంత భయంకరంగా ఉందా, ఎందుకు అగ్రవర్ణాల మీద కక్ష కట్టారు, వాళ్ళు మనుషులు కాదా అనేటువంటి భావంతో ఎవరు అడిగినా ఎవరు చేసినా అసలు అగ్రవర్ణాల వారే స్పందించే స్థితిలో ఎవ్వరూ లేరు. ఈ విధంగా అగ్రవర్ణాల వారు సేవాభావంతో వచ్చిన తర్వాత అలా పీక్కు తిని వాళ్ళని నిజంగా వాళ్ళ కుటుంబాన్ని సమాజంలో ఏ విధంగా నీచంగా అంటే తిరగలేని పరిస్థితులు ఏ విధంగా చేశారు. కొన్ని ట్రస్టుల్లో సేవ చేయడానికి వచ్చిన పిరుక్కు తిని మోసం చేసిరి, కొన్ని ట్రస్టుల్లో ఉద్యోగాల్లో చేరితే వాళ్ళని టార్చర్ చేసి ఏ విధంగా అంటే అగ్రవర్ణాల వారిని అన్యాయం చేయడానికి అగ్రవర్ణాల వారి ద్వారా పిటిషన్లు పెడతారు. చూడండి, అబద్ధాలు చెప్పి. అగ్రవర్ణాల వారికి ఉన్న వీక్నెస్ ఏంటంటే చెప్పంగానే విని పిటిషన్ పెట్టడం, ఆ పిటిషన్ పెట్టి అగ్రవర్ణాల వారినే అన్యాయం చేస్తారు. అయితే ఆ అన్యాయాలు జరిగే చోట, అలజడి సృష్టించే చోట ఆ పెట్టించిన వారికి మాత్రం పనులన్నీ సవ్యంగా జరిగిపోయి కోటీశ్వరులు అయిపోయారు. పిటిషన్లు ఎవరైతే పెట్టిస్తారో వాళ్ళకి వాళ్ళ మనుషులకు మాత్రం కోటీశ్వరులు అయిపోతారు. అగ్రవర్ణాల పేరుతో మాత్రం బయట పిలువబడుతుంటారు. వస్తుంది అందరూ అగ్రవర్ణాల వారు కాదు, వారి వెనక ఏదో కుట్ర దాగి ఉంది. అంటే అగ్రవర్ణాల వారు కూడా ఈ రోజుల్లో మతం మారారు. ఆ మతం మారినటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క స్వభావం, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, అగ్రవర్ణాలు చెప్తున్న అన్యాయాల ఆధారంగా మతం మారారా లేదా, లేదు ఇతర మతాలతో చేతులు కలిపి అగ్రవర్ణాల వారిని అన్యాయం చేయడానికి వచ్చారా లేదా అని తెలియాలంటే పూర్తి వివరాలు రహస్యంగా ఛేదిస్తే తప్ప వీటిని మనము కనిపెట్టలేము. అది ఒకవేళ అగ్రవర్ణాల వారు ఏం ఆలోచిస్తారంటే, ఇంత దుర్మార్గాలు, ఇంత అన్యాయాలు చేశారు కదా, ఈ విధంగా మనం ఒక్కరి కోసం ఇంతమందిని బలి చేయాలనే భావంతో వాళ్ళు ఇప్పటికీ కూడా అన్యాయం జరిగినా భరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమాజంలో సంస్థలు కానీ ఇంకొక సేవాభావంతో ఉన్నటువంటి వారు సేవ చేయకుండా ఉండకపోవడానికి కారణాలు ముందు ముందు అసలు మనిషిని మనిషిని తరకుతినే లక్షణాలు రాకుండా ఉండాలంటే ప్రతి ట్రస్ట్ సేవాభావంతో సేవాగుణంతో ఉండే ప్రతి ట్రస్ట్లో ఉన్న వ్యక్తులు జీవన విధానం చూడాలి, వాళ్ళని మోసం చేసిన తీరు చూడాలి. కింద నుంచి పైదాకా అందరూ అగ్రవర్ణ వ్యతిరేకులు 100కి 90% ఉన్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో సమాజంలో. వాళ్ళు ఏమి చేశారో నాకైతే అర్థం కావడం లేదు. కానీ సేవ చేయడానికి, సాయం చేయడానికి వచ్చిన వ్యక్తులను కూడా వాళ్ళ స్త్రీలని ఆధారంగా చేసుకుని స్త్రీలను ఎరవేసి ఆ కుటుంబాలను ఏ విధంగా నడివీధిలో నిలబెట్టారో కానీ చూస్తే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి మానవుడు మానవత్వంతో లేడు అనే దానికి ఈ యొక్క వీడియో ఉదాహరణ. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.